ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఎనిమిదో వాక్యాన్ని గనక మనం చదివితే అక్కడ భక్తుడైనటువంటి యెషయా ఏమని మాట్లాడుతున్నాడంటే, నా నామమునకు రావలసినటువంటి లేకపోతే నాకు చెందవలసినటువంటి మహిమను నేను వేరొకరికి ఇచ్చువాడను కాను అంటున్నాడు. అంటే దేవునికి చెందవలసిన మహిమ దేవునికే రావాలి. ఎందుకనంటే దేవుడు నిన్ను సృజించాడు కాబట్టి, దేవుడు నీకు తన జీవవాయువును నీలో ఊదాడు కాబట్టి, ప్రతిరోజు ప్రతి క్షణం నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ పనిలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఆ పని ద్వారా, ఆ ఉద్యోగం ద్వారా, ఆ వ్యాపారం ద్వారా నువ్వు తలపెడుతున్న ప్రతి కార్యము ద్వారా దేవునికి ఏమి రావాలంటే మహిమ రావాలి. అలా నువ్వు మహిమ తీసుకుని రాకపోతే గనక నాకు చెందవలసిన మహిమ నేను వేరొకరికి ఇవ్వను అని దేవుని వాక్యంలో ప్రవక్త అయిన యెషయా ఖండితంగా ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి చెందవలసిన మహిమ దేవునికి నువ్వు ఇచ్చినట్లయితే దేవుడు నిన్ను తన కృప ద్వారా తన కృపలో మహిమపరచువాడుగా ఉన్నాడు. ఆమేన్.